Hi hello, welcome back to mom and baby care tips. చాలా రోజులైంది కదా వీడియోస్ పోస్ట్ చేసి, చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల వీడియోస్ అయితే రెగ్యులర్గా పోస్ట్ చేయలేకపోయాను. సో ఇవాళ అయితే మీకు ఒక మంచి హ్యాపీ న్యూస్ చెప్పాలనుకుంటున్నాను. సో నా హ్యాపీ న్యూస్ ఏంటి అంటే మన ఫస్ట్ ఛానల్కి మనకి ఫస్ట్ పేమెంట్ వచ్చింది. దాదాపుగా 18 నెలల తర్వాత ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చింది అన్నమాట. సో ఎంత వచ్చింది ఏంటి, సో ఆ ఛానల్ నేమ్ ఏంటి, అసలు ఏంటిదంతా కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఫస్ట్ ఛానల్ వచ్చేసి అది ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి సంబంధించింది అన్నమాట. So Adhvi mom pregnancy caring అని ఉంటుంది. సో ఈ ఛానల్ వచ్చేసి ఆల్రెడీ ఇది స్టార్టింగ్, ఇది ఏంటంటే సరదాగా మా బాబు పేరు మీద పెట్టాను, అద్వి ట్రెండింగ్ అనేసి. మా బాబు వీడియోస్ షేర్ చేసేదాన్ని అప్పుడప్పుడు. కానీ ఆ తర్వాత ఆ ఫస్ట్ ఛానల్లో అంటే ఆ ప్రెగ్నెన్సీ కేరింగ్ ఛానల్కి దాదాపుగా 59,000 మంది సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. అందులో సిస్టర్స్ ఏమన్నారంటే, అక్క ఆఫ్టర్ డెలివరీ తర్వాత కూడా మీరు వీడియోస్ పోస్ట్ చేయండి అక్క. సో ఆ తర్వాత బేబీకి ఫీడ్ చేయడం కానీ, ఇంకా బేబీ హెల్త్ గురించి కానీ, లేకపోతే మదర్ హెల్త్ గురించి కానీ అవన్నీ కూడా షేర్ చేయండి అక్క అని అడిగారు అనమాట. సో ఒకే ఛానల్లో రెండు వీడియోస్ అంటే ఆఫ్టర్ డెలివరీ తర్వాత కూడా వీడియోస్ షేర్ చేస్తే ఇబ్బంది అవుతుంది అనేసి, సో ఈ ఛానల్ని అంటే మా బాబు పేరు మీద ఉన్న ఈ అద్వి ట్రెండింగ్ ఛానల్ అయితే మామ్ అండ్ బేబీ కేర్ టిప్స్గా పెట్టడం అయితే జరిగింది. సో ఇది కూడా త్వరలో మానిటైజేషన్కి రెడీగా ఉంది. సో దీనికి ఈ ఫస్ట్ ఛానల్ ఈ పేమెంట్ రావడానికి నేను చాలా చాలా కష్టపడ్డాను. యూట్యూబ్ ఛానల్ అంటే అంత ఈజీగా కాదు. సో పెట్టగానే వీడియోస్ వైరల్ అవ్వడం, పెట్టగానే అమౌంట్ రావడం ఇవంతా ఏముండదు, చాలా చాలా ప్రాసెస్ ఉంటుంది. అంత ఈజీగా ఈ అమౌంట్ అయితే చేతులకి రాదన్నమాట. సో ఈ అమౌంట్ దాదాపుగా నాకు 4 years తర్వాతే నాకు చేతిలో ఎంత అమౌంట్ కనబడింది. ఎందుకంటే నేను అంతకుముందు సమ్ జాబ్ చేసేదాన్ని, అప్పుడు శాలరీ వచ్చేది. బట్ ఇప్పుడు ఏంటంటే ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత నేను ఏం వర్క్ చేయలేదు. సో ఇప్పుడు నాకు ఈ అమౌంట్ చాలా చాలా హ్యాపీని ఇచ్చింది అనమాట. సో అందరిలాగా సరదాగా పెట్టాను యూట్యూబ్ ఛానల్, సో ఊరికనే ఇంట్లో కూర్చుంటున్నాం కదా అందుకే పెట్టాను అని నేను చెప్పను. సో నేను అట్లా ఏం కాదు, డెఫినెట్లీ ఏదో ఒకటి చేయాలి యూట్యూబ్ ఛానల్లో. అందరూ డ్యాన్స్లు అని ఏవో ఏవో పెడతా ఉంటారు. సో నాకు అట్లాంటివి ఏమి రావు. జస్ట్ నా సబ్జెక్ట్ వచ్చేసి బీఎస్సీ సైన్స్ అన్నమాట. నాకు సైన్స్ పైన కొంచెం ఇంట్రెస్ట్ ఉండింది. నేను ఆఫ్టర్ మ్యారేజ్ కిడ్ తర్వాత నాకు కూడా ప్రెగ్నెన్సీ పైన ఒక అవగాహన అనేది వచ్చింది. సో నాకు వచ్చిన చాలా డౌట్స్ చాలామంది మదర్స్కి వస్తూ ఉంటాయి కదా, చాలామంది లేడీస్కి వస్తూ ఉంటాయి కదా. సో అందుకే నేను ఒకవేళ యూట్యూబ్ ఛానల్లో సక్సెస్ అయ్యి మనీ వస్తే డెఫినెట్లీ ఎంతో కొంత ఫ్యామిలీకి ఉపయోగపడుతుంది అనేసి సో నేను ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. చేయగానే నాకేం వీడియోస్ వైరల్ అవ్వలేదు. చాలా పెడుతుంటే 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 చాలా తర్వాత చాలా ఇబ్బంది తర్వాత మానిటైజేషన్ అండ్ అందులో కాపీరైట్స్ కూడా వచ్చాయి. కొన్ని కొన్ని మ్యూజిక్స్ మనకు తెలియదు కదా, ఫస్ట్ టైం ఛానల్ పెట్టినప్పుడు కొన్ని కొన్ని మ్యూజిక్స్ తెలియకుండా వాడుతూ ఉంటాము. సో అట్లా వాడినప్పుడు కూడా నాకు కాపీరైట్స్ కూడా వచ్చినాయి అన్నమాట. అందుకనే కొన్ని కొన్ని ఇబ్బంది అయిపోయింది. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత సో మళ్ళీ ఏంటంటే 1 year complete అవ్వగానే మనకి వాచ్ అవర్స్ కూడా తగ్గిపోతూ ఉంటాయి అన్నమాట. సో అది చాలా ఇబ్బంది. అంటే నాకు మధ్యలో ఏమైందంటే కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల నేను రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయలేదు. సో దానివల్ల ఏమైందంటే ఆల్రెడీ 1 year complete అయిపోయే వరకు అంతకుముందు పాత వీడియోస్కున్న వాచ్ అవర్స్ అన్నీ కూడా తగ్గిపోవడం జరిగిందన్నమాట. సో అట్లా తగ్గిపోతూ ఉండేవరకు వాచ్ అవర్స్ టోటల్లీ తగ్గిపోయాయి. సో అప్పుడు మళ్ళీ రోజుకి 2 వీడియోస్ పోస్ట్ చేయడం అట్లా చేశాను. సో తొందరగానే ఒక 1 మంత్లోనే మళ్ళీ వాచ్ అవర్స్ అన్నీ కూడా యాడ్ అయిపోయి సో నాకు మానిటైజేషన్ అయితే అయిపోయిందన్నమాట. ఇది యాక్చువల్లీ నాకు ఈ పేమెంట్ అనేది నాకు ఒక 10 days back పడింది. బట్ నాకు హెల్త్ ఇష్యూస్ వల్ల వీడియో అయితే షేర్ చేయలేకపోయాను. సో ఎంత అమౌంట్ వచ్చింది అని అంటే మేబీ ఇది అందరికీ తక్కువగా అనిపించవచ్చు, బట్ ఫస్ట్ టైం శాలరీ కాబట్టి ఎవరికైనా అది ఫీల్ అనేది బాగుంటుంది. మ్యాక్సిమం అయితే నేను సెర్చ్ చేసిన ప్రకారం అయితే అందరూ కూడా పేమెంట్ని డైరెక్ట్గా ఇంత వచ్చింది అని చెప్పట్లేదు, ఏదో రకంగా చెప్తున్నారు. సో నేనైతే ఒక రోజువారీ కష్టంగా చూసుకుంటే 9 రోజులకి నాకు 1000 1000 చొప్పున కష్టం అయితే పడిందని అనుకోవచ్చు. అంటే మీరు లెక్క చూసుకోండి అంత పడింది అమౌంట్ అయితే. సో ఇది చాలా చాలా నాకు ఉపయోగపడుతుంది ఈ అమౌంట్ అయితే. త్వరలో ఈ ఛానల్ని కూడా మనం మానిటైజేషన్ చేసి ఇంత అమౌంట్ని ఇంతకన్నా ఎక్కువగా కూడా తీసుకోగలుగుతాం. సో అది చాలా మంచి విషయం అన్నమాట. సో 2 ఛానల్ మానిటైజేషన్ అయితే ఆ హ్యాపీ ఆ ఫీలే వేరన్నమాట. సో చాలామందికి నేను చెప్పే విషయం ఏంటంటే ఎవరైనా కూడా సో నా కంటెంట్ పోయినా పోకపోయినా కూడా యూట్యూబ్ అనేది ఒక కంటెంట్ని ఎన్నుకుంటే డెఫినెట్లీ ఆ కష్టం అనేది ఏదో ఒక రూపంలో మనకి ఖచ్చితంగా ఎప్పుడో ఒక టైంలో మనకు సక్సెస్ని తీసుకొచ్చి పెడుతుంది. సో నేను ఇది ఎవరి దగ్గర నేర్చుకున్నానంటే మాధురి టెక్ ఛానల్ అని యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. సో నేను ఆమెను చూసే నేర్చుకున్నాను. నేను ఆమెను ఫాలో అయినప్పుడు చాలా తక్కువ వ్యూస్ అన్నమాట. ఆమె కూడా 200-300 వ్యూసే వచ్చేవి. ఇప్పుడు చాలా చాలా అసలు ఆమెకి కామెంట్సే చాలా ఎక్కువ వందల్లో వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఆమె ఎప్పుడు ఎవరేం చెప్పినా కూడా వినకుండా వీడియోస్ పెడుతూనే ఉంటుంది. సో నేను కూడా అంత వీడియోస్ పెడుతూనే ఉంటాను. చాలా ఓపిక్గా ఆమె ఎలాగైతే కామెంట్స్కి రిప్లై ఇస్తూ ఉంటుందో నేను కూడా చాలా ఓపిక్గా 2 ఛానల్స్కి షార్ట్స్కి వచ్చిన రిప్లైస్ కూడా అన్నిటికీ కూడా ఇచ్చేస్తూ ఉంటాను అన్నమాట, రిప్లైస్ అన్నమాట. సో ఈ అమౌంట్ నాకు చాలా చాలా ఉపయోగం. ఎందుకంటే హస్బెండ్ వచ్చేసి గ్రూప్స్ ప్రిపరేషన్లో ఉన్నాడు. దాదాపుగా 2 years complete అయిపోయింది. తను గ్రూప్ ప్రిపరేషన్స్లో ఉండబట్టి సో గ్రూప్ 2కి ఉన్నాడనమాట ప్రిపరేషన్లో. సో ఎంతో కొంత తనకు ఉపయోగపడుతుంది అనేసి I hope అన్నమాట. సో ఈ అమౌంట్ కోసం నేను చాలా చాలా ఎదురు చూసాను, చాలా రోజుల తర్వాత వచ్చింది. So happy. So ఈ ఛానల్లో ఆఫ్టర్ డెలివరీ తర్వాత baby care and mother care గురించి చాలా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్స్ రూపంలో తెలియజేయచ్చు. లేదా మీరు నాతో డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వాలక్క మాట్లాడాలి అంటే సో మనకి కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కూడా మీరు మాట్లాడవచ్చు. సో అందులో Adhvi mom pregnancy caring అని ఉంటుంది. సో దాని ద్వారా కూడా మీరు నాకు కాల్ చేస్తే నేను డెఫినెట్లీ, సో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు అందులో అడగచ్చు, డెఫినెట్లీ నేను రిప్లై ఇస్తానన్నమాట. So friends, thank you so much. ఈ ఛానల్ కూడా త్వరలో మానిటైజేషన్ అయ్యి ఇలాంటి అమౌంట్ అందుకోవాలని అనుకుంటున్నాను. సో డెఫినెట్లీ మీ సపోర్ట్ అయితే చాలా అవసరం అండ్ మీరు ఇస్తున్న సపోర్ట్ చాలా చాలా thank you so much.